ఈ ఉదయకాల సమయంలో ప్రభునందు ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన నామములో శుభములు మీ అందరికీ కూడా ప్రకటిస్తూ ఉన్నాను. ఈ రోజున దేవుడు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ లేఖనములో నుండి కీర్తనల గ్రంథము 16వ కీర్తన 8వ వచనమును మనము చదువుకుందాం. సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. దావీదు భక్తుడు ఈ కీర్తన వ్రాస్తూ అంటున్నాడు, సదాకాలము యెహోవాయందు నా గురిని నేను నిలుపుతున్నాను అని అంటున్నాడు. ఎవరి మీద దావీదు తన గురిని నిలిపాడు? ఎవరి మీద తన లక్ష్యమును ఉంచాడు అనంటే, దావీదు తన లక్ష్యమును తన గురిని ప్రభువు మీదే ఉంచా. ఈ రోజున ప్రభు మాటలు వింటున్నటువంటి మనము మన గురి దేవుని మీద ఉన్నప్పుడు ప్రభువు మనకు అద్భుతమైనటువంటి సహాయమును కలుగు చేస్తాడు. ఆ మాట అంటూ దావీదు అంటున్నాడు కదా, నా కుడి పార్శ్వమందు ప్రభువు ఉన్నాడు కనుక నేను కదల్చబడను అని అంటున్నా. దావీదు నేను కదలకపోవటానికి, నేను స్థిరముగా ఉండటానికి గల కారణం ఏంటంటే ప్రభువు నా కుడి ప్రక్కన ఉన్నాడు అని అంటూ ఉన్నా. ఈ రోజున ప్రభు యొక్క వాగ్దానమును వింటున్న ఆయన బిడలమైనటువంటి మనము ఒక విషయాన్ని స్పష్టముగా గమనించాలి. అదేంటంటే మన ప్రభువు మన ప్రక్కన ఉండేటువంటి దేవుడు. చాలాసార్లు మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటాం కదా, ప్రభువా మీరు నాతో ఉండండి, నా ముందు మీరు ఉండి నన్ను నడిపించండి అని ప్రార్థన చేస్తూ ఉంటాం. అయితే ప్రభువు మనతో ఉండి మన ముందు నడవటం మాత్రమే కాదు, కానీ ఆయన మన ప్రక్కనే ఉంటాడు, మన ప్రక్కన నిలిచి మనకు సహాయము చేస్తూ ఉంటాం. ఆయన మన కుడి ప్రక్కన ఉన్నాడు అంటే అర్థం ఏంటంటే ఆయన ఎల్లప్పుడూ కూడా మన పక్షమునే ఉన్నాడు అనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించాం. చాలాసార్లు మనుషులు మన ప్రక్కన ఉన్నారు కాబట్టి మనకి ఎలాంటి కష్టములు ఉండవు అని అనుకుంటాం. మనుషులు మన ప్రక్కన అండగా నిలబడ్డారు కాబట్టి ఇక మనకు ఏది కూడా ఇబ్బంది ఉండదు, మనకు ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఏవి కూడా రావు అని అనుకుంటాము. కానీ మనుషులు మన ప్రక్కన ఎంతకాలం ఉంటారు అని అంటే మన వలన మేలులు పొందుకునేంత వరకు మాత్రమే ఉంటా. మనుషుల ఆలోచనలు ఎలా ఉంటాయి అంటే చాలా స్వార్థమైనటువంటి ఆలోచనలు. మన దగ్గర ఏదైనా ఉన్నప్పుడు మన వలన ఏదైనా వారికి ప్రయోజనం కలిగేంత వరకు మనతో ఉంటారు, మన ప్రక్కన ఉంటారు. అయితే మనతో అవసరాలు తీరిపోయిన తర్వాత ఇక ఎవ్వరు కూడా మన దగ్గరకు రారు. అయితే మన దేవుడు మాత్రం ఎల్లప్పుడూ కూడా మన ప్రక్కనే ఉంటాడు. ఆయన మనల్ని విడిచిపెట్టకుండా, మనల్ని ఎడబాయకుండా మనకు సహాయము చేస్తూ ఉంటాడు. ఆయన మన ప్రక్కన ఉంటాడు. కాబట్టి ఇక మనము దేనికి కూడా భయపడనక్కర్లేదు. మనము పడిపోకుండా ఆయన మనలను స్థిరముగా ఉంచేటువంటి దేవుడై ఉన్నా. అందుకనే దావీదు అంటున్నాడు, ప్రభువు నా కుడి పార్శ్వమందు ఉన్నాడు కాబట్టి నేను కదల్చబడను అని అంటున్నా. చాలాసార్లు మన విశ్వాస జీవితంలో, మన ఆత్మీయ జీవితంలో కదల్చబడేటువంటి పరిస్థితులు ఎన్నో వస్తూ ఉంటాయి. కష్టములను మనం ఎదుర్కొంటూ ఉన్నప్పుడు, ఇబ్బందులను మనం ఎదుర్కొంటూ ఉన్నప్పుడు, శ్రమల గుండా మనం ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు, సమస్యలను ఎదుర్కొనేటప్పుడు కొన్ని కొన్నిసార్లు మన విశ్వాస జీవితంలో కదల్చబడుతూ ఉంటాము. అయితే మనము కదల్చబడకుండా స్థిరముగా ఉండాలి అని అంటే ప్రభువు మన కుడి ప్రక్కన ఉండాలి. ఆయన ఎవరి ప్రక్కనైతే ఉంటాడో అలాంటి వారు కదలక స్థిరముగా ఉంటారు. కాబట్టి ఈ రోజున ప్రభు యొక్క వాగ్దానమును వింటున్న ఆయన బిడలమైనటువంటి మనము ప్రభువుని అడుగుదాం, ప్రభువా నీవు నా కుడి ప్రక్కన నిలబడు, నా పక్షమున ఉండు, నాకు సహాయం చేయ ప్రభువా అని ప్రభువును మనము వేడుకుంటే ఆయన మన ప్రక్కన ఉండి మనము కదల్చబడకుండా ప్రభువు మనలను స్థిరపరుస్తాడు. కనుక ఈ రోజున ప్రభువు మన కుడి పార్శ్వమున ఉండి మనము కదల్చబడకుండా స్థిరత్వమును దేవుడు మనకు అనుగ్రహించి అన్ని విషయములలో ఆయనే మనకు సహాయము కలుగు చేసి తన గొప్ప కృపచేత నింపుతాడు. ఈ రోజున ఈ వాగ్దానమును ప్రభువు మన జీవితములలో స్థిరపరచునుగాక.